నెల్లూరు నగరం నందు శ్రీ సాయి తేజు సెల్యులాయిడ్ పతాకంపై నిర్మిస్తున్న అసుర సమాహారం సినిమా షూటింగ్ మొదటి షెడ్యూల్ జరుగుతోంది ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో దర్శకుడు శ్రీకృష్ణ కిషోర్ మాట్లాడుతూ క్రైమ్ థ్రిల్లర్ సినిమాగా రూపొందుతున్న ఈ సినిమా ఈ నెల ఆఖరి వరకు మొదటి షెడ్యూల్ పూర్తి చేస్తామని వచ్చే నెలలో రెండవ షెడ్యూల్ పూర్తి చేసి అతి త్వరలోనే విడుదల చేస్తామని తెలిపారు ఈ చిత్రం ప్రముఖ నటుడు తనిఖీల భరణి ముఖ్య పాత్ర పోషిస్తున్నారని కుటుంబ కథా చిత్రంగా క్రైమ్ థ్రిల్లర్గా ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యకుడు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో ఎన్నో సినిమాలు షూటింగ్లు జరుపుకుంటున్నాయని భారీ చిత్రమైన అసుర సంహారం చిత్రనందు తనిఖల బరణి తైతులు నటిస్తున్న ఈ సినిమాను ప్రేక్షకులు ఆదరించాలని కోరారు ఈ చిత్రంలో మిథున ప్రియ హీరోయిన్ గా సహనిర్మాతగా వ్యవహరిస్తున్నారని అన్నారు నటుడు శ్రీరామ్ ముఖ్యమైన పాత్రలు నటిస్తున్నట్లు తెలిపారు ఈ చిత్రంలో నెల్లూరుకు చెందిన నటీనటులు ఎక్కువ మంది పాల్గొంటున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో చిత్ర సాంకేతిక సిబ్బంది నటీనటులు తదితరులు పాల్గొన్నారు రిగల్ల బర్రి గారు అంటే మనకి శంకరాబర్రో సినిమా సోమ వారు శివయ భక్తులు ఎప్పుడు శివరాజు పనిచేస్తున్నారు మాకు ఆత్మీయులు ఏ రోజు ఫోన్ చేసినా ఎవరైనా హైదరాబాద్ పోయి సినిమా ఫీల్డ్లో అవసరం అంటే వారిని పంపిస్తే ఎంతో ఆప్యాయంగా మాట్లాడటం చేయటం ఒక సినిమా ఇండస్ట్రీ అంటే వారి కారణం ఆ ఇండస్ట్రీలో ఎన్ని మంది ప్రోత్సహించారు తరచూ మీరు మాట్లాడుకుంటూ ఒక ఆప్యాయంగా నాకు సినిమా ఇండస్ట్రీలో ఇష్టమైన వ్యక్తి తనకండ్రి గారు వారు నటిస్తున్నారంటే కృష్ణ కిషోర్ చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను ఏంటంటే ఒక సీనియర్ యాక్టరు ఎన్నో వందల సినిమాలు నటిస్తున్నారు వారు అసలు వింటే ఆ సినిమా హిట్ ఆ సినిమా తప్ప కూడా హిట్ అవుతుంది వ్యక్తి కృష్ణ చెప్పారు అలాగే మిథున ప్రియ గారు కూడా చాలా సబ్జెక్టు చెప్పారు ఇది దాని సబ్జెక్టు క్రైమ్ స్టోరీ ప్లస్ క్యాబి ఉంటుంది ఆ సినిమా తప్పకుండా నెల్లూరులో ఒక పెద్ద ప్రాజెక్ట్ సినిమా పెద్ద హిట్ అవుతుంది నెల్లూరులో అనేక సినిమాలు పిద్దరిసీ అందరికీ కూడా ఒక స్టూడియో నిర్మాణం జరిగింది సినిమాలు జరుగుతున్నాయి ఇది మేకా జరిగిన సినిమా కంటే కూడా ఇది పెద్ద ప్రాజెక్ట్ దాంట్లో భర్ణే గారు నటించడం దీనికి ఇంత హైలైట్ దానికి మన శ్రీరామ్ గారు నంద గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు నెల్లూరు ప్రజలు కూడా అనేక సినిమాల్ని మీరు ప్రోత్సహిస్తారు కాబట్టి వేల మంది ఆర్టిస్టులకి ఉపాధి కలుగుతుంది గుర్తింపు దొరుకుతుంది కాబట్టి ఈ సినిమాను కూడా అసుర సింహార్ సంహార్ ఈ సినిమా కూడా తప్పకుండా మీరు ఇచ్చేసి ప్రొడ్యూసర్ జేఎన్ఆర్ గారు ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి ప్రొడ్యూసర్ దేవుడు ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా లేవు సినిమా రంగు లేవు కానీ జేఎన్ఆర్ గారికి మరీ మరీ మనకి నా ఉదయోగ దర్వస్ తెలియజేసుకుంటూ ఈ సినిమా కొండగా పడుతాయి ప్రొడ్యూసర్ గప్ వచ్చి తిరిగి మళ్ళా ఎక్కువ సినిమా స్టార్ట్ చేయాలని కోరుకుంటూ మా నెల్లూరు ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తారు మీ ద్వారా తెలియజేస్తూ నాకు నెల్లూరుతో గతంలో సార్ ఆనందం ఉంది ఎందుకంటే మా అమరావతి కృష్ణారెడ్డి మా శిష్యుడి నందు అది వీళ్ళందరి ఇక్కడ వచ్చినప్పుడు కలుస్తుండేవాడు అదే కాకుండా నేను ఆలాపన సినిమా రాసినప్పుడు అమరేందర్ రెడ్డి గారు మా ప్రొడ్యూసర్ అయినా ఇక్కడ నెలలు సరే ఒక నెల క్రితం ఎపిసోడ్ డైరెక్టర్ ఆఫ్ ది సినిమా అలాగే నిజన ప్రియ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఇక్కడ వచ్చి నేను జనరల్గా ఏమిటంటే నెల్లూరులో షూటింగ్ అనుకోలేదు చాలా రోజుల తర్వాత నెల్లూరులో షూటింగ్ జరగడం చాలా ఆశ్చర్యంగా ఆనందంగా కూడా ఉంది ఎందుకంటే ఏదో ఒక రోజు రెండు రోజులు వెళ్ళిపోయాడి దాదాపు పది రోజులు షెడ్యూల్ ఇక్కడే నాది చాలా కీలకమైన పాత్ర సౌన్నారు అలాగే నిర్మాత ఇది నిర్మాతగా ఆయన తొలి చిత్రం జేఎన్ఆర్ గారు ఉంది సో ఆయన పరిచయం కూడా జరిగిన ఫోన్లో వాళ్ళ పిల్లలు యువస్గా ఉంటారు వాళ్ళతో కూడా మాట్లాడడం సంభవించింది సో ఈ కథ నేను అడిగాను ఆ వినంపెస్టెక్ సో కథ చెప్పడమే కాకుండా డీటెయిల్డ్ స్క్రిప్ట్ కూడా పంపించడం సమాచా ఇంట్రెస్టింగ్గా ఉంది ఖచ్చితంగా మీద కృషి ఎందుకంటే చాలామంది లోకల్ ఆర్టిస్టులు ఉన్నారు డైరెక్టర్ గారు గతంలో పది పన్నెండు సినిమాలు చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగపడుతుంది అలాగే మిగతాప్రియ కథానాయక పాత్ర కూడా చాలా కీలకమైన పాత్ర అమ్మైంది ఖచ్చితంగా ఈ సినిమా కరణరంజన తప్పకుండా నేను దీన్ని ఆదరించండి ఆశీర్మించండి నమస్కారం అండి ఈరోజు చాలా సంతోషంగా ఉంది మా నెల్లూరులో చిన్న వెళ్ళే విధంగా మా కృష్ణకిషోర్ అన్నయ్య గారు ఒక పెద్ద చిత్రం అసుర సంహారం అనే సినిమాకి డైరెక్షన్ చేయటం పన్నెండో చిత్రం మంచి పేరు రావాలని మరియు ఆ సినిమా తగ్గట్టు మా మిథుని ప్రియ మా చెల్లమ్మ ఆమె డైనమిక్ డైరింగ్ డాషింగు వేట దాదాపు నాలుగు సినిమాలు చేశాను చాలా మంచి వ్యక్తి బాగా బ్రహ్మాండంగా ఉంటుంది ఆమె కూడా మంచి పేరు రావాలని మరియు ఈ సినిమాతో నెల్లూరులో ఒక నెంబర్ వన్ స్థానంలో ఉండాలని నేను ఫస్ట్ కోరే కోరేదే విషయం ఏంటంటే మా అన్నగారు నాకు ఎప్పుడు కూడా ఏది ఇబ్బంది చేయడం సినిమా అయినా నాకు అమ్మిడి ఉండి నాకు సినిమాలు యాక్టింగ్ చేపించిన వ్యక్తి మైండ్ గేమ్ సినిమాలు నాకు ఎలాంటి చేద కాదు నాకు నేర్పించిన వ్యక్తి మా అన్నయ్య కృష్ణ గారికి నా హృదయపూర్వ నమస్కారాలు మరియు మా మిథిలి ప్రియ గారు కూడా నాకు మంచిగా ఎట్లాగా ఉండాలని బాగా చెప్పిన వ్యక్తి మా చెల్లమ్మ మంచి వ్యక్తి మిథులి ప్రియ ఆమె కూడా ఈ సినిమాకి గా చేస్తుంది జయన్ఆర్ గారి నిర్మాత గారికి మంచి పేరు రావాలని కోరుకుంటూ మరియు తెల్లకళ బ్రీని గారికి నా హృదయపూర్వ నమస్కారాలు అండి ఎందుకంటే ఈ మధ్యకాలంలో మైండ్ గేమ్ అప్పుడు కూడా మా సినిమా కనుక వచ్చి కూడా మాకు ఆదరణ చెప్పాడు చాలా చాలా సంతోషంగా ఉంది కృష్ణారెడ్డి గారు చెప్పాలంటే నెల్లూరులోనే ఎప్పుడు లేని విధంగా ఎక్కడైనా కానీ లొకేషన్ కావాలన్నా కానీ ఆయన కష్టాలు ఆయన పడి మనకు లొకేషన్ టయానికి ఇస్తాడండి రెస్టారెంట్ కూడా రావృత్తి కూడా నమస్కారం చెప్పుకుంటూ అంజలి ఈరోజు అసురు సంహారంలో నేను సర్కుల్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను నాకు చాలా సంతోషంగా ఉంది ఆనందంగా ఉంది ఎందుకంటే అక్షిణ భర్తం లాంటి మహానటులు కనకల భర్ణయ్య గారి ధనం చేయడం అంటే కూరగానం స్ఫూర్తిగా భావించాలి నాకు ఆయనతో నటించే అవకాశం డైరెక్టర్ కిషోర్ శ్రీకృష్ణ గారు నాకు ఇవ్వడం జరిగింది వారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాము ఈ సినిమా నేను సోషల్ మీడియాలో నేను కొద్దిగా బాగుంటు ఉంటాను ఈ టైటిల్ ఒకసారి సోషల్ మీడియాలో నేను పోస్ట్ చేస్తే చాలామంది అసలు సంహారం టైటిల్ చాలా బాగుంది అన్నిట్లో భర్ణగా పెట్టారు ఆయన మహానటుడు దానికి జీవం పోస్తాడు ఇది ఖచ్చితంగా మేము ఎప్పుడు చూడాలని చెప్పి ఎప్పుడు కూడా ఎప్పుడు ఎప్పుడు స్టూటింగ్ అని అంతా ఉన్నారు త్వరలో షూటింగ్ పూర్తి చేసుకొని థియార్లోకి వచ్చింది మీ అందరూ కూడా ఆరాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం నా పేరు మిత్రు ప్రియ సో గతంలో ఓటీపీకి చిన్న చిన్న ప్రాజెక్ట్ చేశాను మా లైఫ్లో ఈ టెన్ ఇయర్స్ కెరియర్లో ఇదే బిగ్ ఫిలిం అమెజాన్ ప్రైమ్లో నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అవుతుంది వీలైతే గాడ్ థియేటర్ థియేటర్లో కూడా చేయాలనుకుంటున్నాము నాకు అవకాశం ఇచ్చిన జయనార్ గారికి మా డైరెక్టర్ గారు కిషోర్ శ్రీకృష్ణ గారికి లొకేషన్కి ఎంతో సపోర్ట్ చేసి అమరావతి కృష్ణారెడ్డి గారు సార్కి అలానే మా శ్రీరామ్ గారు అలానే బర్ణి గారితో చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్